డ్రగ్స్ మనుషుల జీవితాలతో ఆటలాడుకుంటున్నాయి, ఏకంగా ప్రాణాలు తీసేస్తున్నాయి. Hyderabad రాజేంద్ర నగర్లో ఒక వ్యక్తి మృతిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అపార్ట్మెంట్లో డ్రగ్స్ సేవించి అతను మృతి చెందినట్టుగా గుర్తించారు. డ్రగ్స్ ఓవర్ డోస్ కావడంతోనే అతను చనిపోయినట్టుగా నిర్ధారించారు. డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయన్న కోణంలో ఇప్పుడు ఆరా తీస్తున్నారు. అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది మరొక యువతి. మరో ఇద్దరికి కూడా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. ఇలా మొత్తం నలుగురు ఉన్నట్టుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇద్దరు యువతులు, ఇద్దరు యువకులు కలిసి డ్రగ్స్ సేవిస్తున్నట్టుగా వాళ్ళు అంచనాకొచ్చారు. బయట నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి రూమ్ లో వాళ్ళు సేవించినట్టుగా గుర్తించారు. అదే పోలీసుల్ని చూసి పరారైపోయిన యువతిని వెంబడించి పట్టుకున్నారు పోలీసులు. ముగ్గురిని అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నిస్తున్నారు.
క్లాక్ అతను లగడికప్పుల నుంచి ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి దాన్ని కన్జ్యూమ్ చేసినాక తను నిద్రపోవడం జరిగింది. నైట్ టయానికి తన నోటి నుంచి రక్తం వస్తుంది అని భయపడి వాళ్ళు ఇంటిమేట్ చేయడం జరగడం వల్ల మనం వెళ్ళి చెక్ చేయగా అతను అప్పుడు చనిపోయి ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళిద్దరు కూడా ఎవరైతే సయ్యద్ అండ్ ఆ లేడీ వాళ్ళని కూడా మనం డ్రగ్ కిట్ ద్వారా చెక్ చేస్తే ఇద్దరు కూడా పాజిటివ్ వచ్చింది. ఇతను కూడా ఏదో డ్రగ్ తీసుకోవడం వల్ల చనిపోయినట్టు కానీ మిగతా కారణాలు తెలియాల్సి ఉంది. దానికోసం తన్ని ఉస్మానియా హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు పిఎంఈ కంప్లీట్ అయ్యాక డ్రగ్స్ వల్ల చనిపోయారా లేకపోతే మిగతా ఏదైనా కారణాలు ఉన్నాయనేది.